అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడల పెట్ర స్థలాలంటారు. ఈ పాడల పెట్ర స్థలాల గురించి నాయనార్లు శృతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడల పెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవక్షేత్రాలలో 101వ శివక్షేత్రమైన తంజావూరు జిల్లాలో kumbakonam పట్టణానికి సుమారు 16 కిలోమీటర్ల దూరంలోని మేల మరుతువకూడిలోని ఐరావతేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని ఐరావతేశ్వరుడు అని, పార్వతీమాతను అభిరామి అమ్మవారిని పిలుస్తున్నారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళరాణి సెంబియాన్ మహాదేవి పునర్నిర్మించి అభివృద్ధి పరిచారు. మహాశివుడు మరుత్తువాసురుడు అనే రాక్షసుని సంబంధించిన ప్రదేశం కనుక ఈ ప్రదేశాన్ని మరుత్తువాకుడి అని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలు గల 6వ తిరుమురైలోని 71వ పతిగములో 10వ పాటలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. 5 అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము 2 ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. దుర్వాస మహాముని శాపము నుంచి విముక్తి పొందడానికి దేవతల రాజు ఇంద్రుడు మరియు దేవలోకపు ఏనుగు ఐరావతము ఈ ఆలయంలోని శివుడిని పూజించి శాప విముక్తి పొందారు. అందుకే ఈ ఆలయంలోని మహాశివుడిని ఐరావతేశ్వరుడు అని పిలుస్తున్నారు. దక్ష ప్రజాపతి యొక్క శాపానికి గురైన ఇంద్రుడు తన ప్రకాశాన్ని కోల్పోయి ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ చంద్రతీర్థాన్ని సృష్టించి ఈ ఆలయంలోని వినాయకుడిని పూజించారు. వినాయకుని యొక్క సలహా మేరకు చంద్రుడు ఈ ఆలయంలోని శివుడిని పూజించి శాప విమోచన పొందారు. విరూచిక రాశిలో వచ్చే అనూష నక్షత్రములో చంద్రుడు శాప విమోచన పొందినందున విరూచిక రాశిలో జన్మించిన వారికి ఈ ప్రదేశము ప్రసిద్ధ పరిహార స్థలము. ఈ ఆలయంలోని నంది యొక్క శరీరంపై చిన్న రంధ్రాలు ఉన్నాయి. మరుత్వాసురుడు అనే రాక్షసుడు శివుడితో పోరాడినప్పుడు అతను వేసిన శక్తివంతమైన బాణాలు శివుడికి తగలకుండా నంది అడ్డంగా నిలబడింది. ఆ రాక్షసుని యొక్క బాణాలు నందికి తగిలి శరీరంపై ఆ రంధ్రాలు ఏర్పడ్డాయి. అందుకే ఈ ఆలయంలోని నందిని బాణనంది అని పిలుస్తున్నారు. అగస్త్య మహర్షి, ఆదిశేషుడు ఈ ఆలయంలోని శివుడిని పూజించారు. ఈ ఆలయ ప్రాంగణంలోని నైరుతి మూలలో వినాయకునికి ప్రత్యేక మందిరము కలదు. ఈ మందిరములోని వినాయకుని యొక్క తొండము విరూచిక అంటే తేలును పోలి ఉంటుంది. కాబట్టి స్వామిని విరూచిక వినాయకుడని పిలుస్తున్నారు. ఈ వినాయకుని యొక్క శరీరమంతటా తేలును పోలిన చిత్రాలు కలవు. ఈ వినాయకుని పూజించిన వారికి విషపూరిత కీటకాల కాటు నుంచి స్వామి రక్షిస్తారని నమ్ముతున్నారు. ఈ ఆలయములో మరో రెండు వినాయక విగ్రహాలు కలవు. ఒకటి ప్రవేశ ద్వారం వద్ద గల నంది వద్ద ఉండగా, మరొకటి ఆలయ స్థల వృక్షమైన వన్య వృక్షం కింద నాగ ప్రతిమలతో కలదు. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామికి ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఈ ఆలయము kumbakonam పట్టణానికి సుమారు 16 కిలోమీటర్ల దూరంలో, kumbakonam నుంచి మైలాడుదురై వెళ్లే మార్గంలో గల ఆడుదురై పట్టణానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలదు. kumbakonam నుంచి ఆడుదురైకి మంచి బస్ సౌకర్యం కలదు. ఆడుదురై పట్టణము నుంచి నడిచి గాని ఆటోల ద్వారా గాని ఈ ఆలయాన్ని చేరవచ్చు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన Melamaruthuvakudi ప్రాంతంలోని ఐరావతేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు తెలియజేయడం దైవకార్యంగా భావిస్తూ మీ.